పెద్దలందరికీ, విచ్చేసిన స్థానిక ప్రజలందరికీ నమస్కారం. నా ముందు మాట్లాడిన అందరూ కూడా అన్ని విషయాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంతో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో మొత్తం నివసించేటువంటి అందరూ కూడా పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు మొత్తం నివసించే ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఒక షాదీ మంజిల్ నిర్మాణం అనేది ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరికి ఇక్కడ షాదీ మంజిల్ ఉంటే మేమందరం ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఇక్కడ మేమందరం అతి తక్కువ ఖర్చుతో ప్రభుత్వ షాదీ మంజిల్ చేసుకోవచ్చు ఒక మంచి ఆలోచన ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఇందాక జహీర్ చెప్పినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని శంకుస్థాపన చేసుకున్నప్పటికీ గడిచిన ఐదేళ్లు దీంట్లో ఏమాత్రం మనం చూసిన పిల్లర్లు మాత్రమే అయినాయి. ఎన్నికల ముందు ఇక్కడ ప్రచారంలో వచ్చినప్పుడు గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా మా సొంత నిధులు యాభై లక్షలు యాభై లక్షలు చెర యాభై లక్షలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఇది కోటి రూపాయలు మాత్రమే కాకుండా మంత్రి గారు ఆల్రెడీ కోటి రూపాయలతో దీన్ని టెండర్ కూడా పిలిపించి టెండర్ పూర్తయింది. నాలుగు నెలల మాసంలో ఇది పూర్తిగా రెండు అంతస్తులు నిర్మాణం పూర్తిగా కాబోతుంది. ఆ కోటి రూపాయలు కాకుండా అదనంగా మంత్రి గారు యాభై లక్షలు, పార్లమెంట్ సభ్యులు యాభై లక్షలు వేసి రెండు కోట్ల రూపాయలతో ఈ షాదీ మంజిల్ పూర్తి కాబోతుంది. అందరూ కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు అని మాట్లాడారు. ఆల్రెడీ కోటి రూపాయలు జనరల్ ఫండ్తో టెండర్ కూడా పూర్తి అయిపోయి ఉంది. నారాయణ సార్ ఏ పని ప్రారంభించినా టైం లైన్ పెడతాడు. ఇందాకే జహీర్ని అడిగాడు, జహీర్ ఎప్పటి లోపల ఇస్తామంటే నాలుగు నెలలు కంప్లీట్ చేసి ఇక్కడ దీన్ని పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అరుదైన కలయిక. సాధారణంగా స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు ఒకే రకమైన మనస్తత్వం, ఒకే రకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఉండడం అరుదుగా ఉంటుంది రాజకీయాల్లో. కానీ నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు కావచ్చు, ఇద్దరు కూడా తమ వంతు తాము ఇతరత్రా వ్యాపారాల్లో సంపాదించినటువంటి తమ కష్టాన్ని తీసుకొచ్చి ప్రజలకి తమ వంతుగా సేవ చేయాలని ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలే కాకుండా స్థానిక అవసరాల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా వారు ఎక్కడో సంపాదించినటువంటి వారి కుటుంబ సంపాదనలో ప్రజలకి సేవ చేయాలని ఆలోచన చేసే అరుదైన కలయిక మనకి దొరకడం నిజంగా మన అదృష్టంగా భావిస్తూ, మరొక ప్రధానమైనటువంటి అంశం ఇప్పుడే జహీర్ కానీ నాతో ముందు మాట్లాడారు అందరూ చెప్పారు. నేను చాలా విషయాల్లో ప్రత్యక్ష సాక్షిని, మీ అందరికీ తెలుసు. గడిచిన ప్రభుత్వంలో కూడా నేను కీలక స్థానంలో ఉన్నా. ఈ ప్రాంతానికి సంబంధించి భగత్ సింగ్ కాలనీకి పట్టాల మంజూరు విషయం అనేక మంది నాకంటే ముందు మాట్లాడారు. దీనికంటే ఈ రోజు కంటే ముందు కూడా గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడాం.
గత ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యుడు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నాడు, ఇరిగేషన్ మినిస్టర్. మొత్తం నేను ఏ స్థానంలో ఉన్నానో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలో పట్టాలు ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడు అనేక రకాల ప్రయత్నాలు చేసినా కుదరలా, ఇప్పించలేకపోయారు. సంబంధిత శాఖ మంత్రిగా ఉండి కూడా పట్టాలు ఇప్పించలేకపోయారు. ఎన్నికలు వస్తున్నాయి, ఎలా చేయాలని ఆలోచన చేసి ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతో పొజిషన్ సర్టిఫికేట్ అంటాం, నివాస ధృవీకరణ పత్రము తెలుగులో. పొజిషన్ సర్టిఫికేట్ అంటే నువ్వు ఈ ప్రాంతంలో ఇక్కడ నివసిస్తున్నావు అనే నివాస ధృవీకరణ పత్రం. దాన్ని ఆ ఇంటి యజమానికి దాని మీద ఏ రకమైనటువంటి హక్కులు ఉండవు. ఆలోచన చేసి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం ఒకటి పెట్టి ప్రాంత ప్రజలకు అందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నివాస ధృవీకరణ పత్రం అంటాం దాన్ని. చాలామందికి తెలీదు. ఈ మధ్య సారు ఎన్ని దీని వెనక ఎంత కష్టం ఉంది, ఎంత ప్రయత్నం ఉంది, దీన్ని ఏం చేస్తే దీన్ని క్యాబినెట్ లెవెల్కి తీసుకెళ్ళి లోకల్ ఎంఆర్ఓ దగ్గర నుంచి విఆర్ఓ దగ్గర నుంచి మొదలు పెడితే అత్యున్నతమైనటువంటి క్యాబినెట్ లెవెల్ తీసుకెళ్ళి పద్నాలుగు వందల కుటుంబాలకి నదీ పరివాహక ప్రాంతంలో నివసించేటటువంటి అసలు సాధ్యమే కానటువంటి కలలో మాత్రం సాధ్యమైనటువంటి దాన్ని సాధ్యం చేసి వెంటపడి అధికారులతో వెంటపడి కలెక్టర్ గారి దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ దాకా వెంటపడి ముఖ్యమంత్రి గారితో స్వయంగా అనేక సందర్భాల్లో మాట్లాడి క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని దీనికి పట్టాలు మంజూరు చేయించిన నాయకుడు ఎవరంటే పొంగూరు నారాయణ సార్ గారు. నిజంగా చాలామందికి చాలా పనులు చేయాలని ఆలోచన ఉంటుంది. పని ఎలా చేయాలా, దానికి కష్టపడి పనిచేసే ఆలోచన తత్వం ఉండాలి. అందులో నారాయణ సార్ గారు. అదేవిధంగా మరొక నాయకులు మన పార్లమెంట్ సభ్యులు, మీ అందరికీ తెలుసు పార్లమెంట్ సభ్యుల గురించి ఎలా పనిచేస్తారు, మాట చెప్తే ఎలా ఉంటుంది, ప్రజలకి తన ఏదైనా ఒక వాగ్దానం చేస్తే ఎలా ఉంటుందని రాజకీయాల్లోకి రాకముందు నుంచే అనేక రకాల సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకి తమ వంతు సహాయం చేయాలని ఆలోచన చేసి గతంలో అనేక దగ్గరల వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఈ మధ్య వికలాంగులందరికీ కూడా ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్ళు కావచ్చు, అనేక ధార్మిక కార్యక్రమాలు ఇస్తిమా జరగడం కానీ లేదా వైభవోత్సవాలు కానీ మరి ఏ ఇతర ధార్మిక కార్యక్రమాలైనా ప్రీ క్రిస్మస్ వేడుకైనా ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో తన వంతుగా తన కష్టార్జితంలో తన సొంత నిధుల నుంచి వెచ్చిస్తున్నటువంటి వారు మన పార్లమెంట్ సభ్యులు. ఈ విధంగా అరుదైన కలయిక పార్లమెంట్ సభ్యులుగా ముఖ్యమంత్రి గారితో సన్నిహిత సంబంధాలు, నారాయణ సారు ముఖ్యమంత్రి గారితో ఎలా ఉంటారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి మంచి కాంబినేషన్లో నెల్లూరు నగర నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా నిలుస్తుందనే దానికి ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు, ఇందాక పెద్ద ఆయన ఒక ఆయన చెప్పాడు ఒక మాట, నారాయణ సార్ గారికి వెంకటేశ్వరపురం, భగత్ సింగ్ కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ ఈ ప్రాంతంలో దాదాపుగా తెలిసినటువంటి ఒక రాజకీయ డిప్యూటీ మేయర్గా సార్ ఇందాక పెద్ద ఆయన చెప్పాడు, చాలా వాల్యుబుల్ పాయింట్. ఈ ప్రాంతంలో అనేక మందికి వారి సొంత ఇళ్ళున్నా సొంత స్థలాలున్నా కొన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్న ఇబ్బందుల వల్ల రిజిస్ట్రేషన్లు కావట్లా. ఎన్నికల ముందు కూడా మీ దృష్టికి తీసుకొచ్చున్నారు. ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, జిల్లా కలెక్టర్తో మాట్లాడి అది కనుక చేస్తే ఇక్కడ నివసించే దాదాపు పదివేల కుటుంబాలకి మీరు మంచి చేసిన వారు అవుతారు. మీరు కానీ పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా అది వారి ఇంట్లో ఏదైనా శుభకార్యమైనా ఏదైనా చేసుకోవాలన్నా అత్యవసరమైనా అమ్ముకోవాల్సిన పరిస్థితుల్లో ఆ ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని ప్రత్యేక దృష్టి సారించి మీరు అనుకుంటే మీరిద్దరు కలిసికట్టుగా ఏదన్నా సాధించగలరన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది. దాన్ని కూడా పూర్తి చేయించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.